రాష్ట్రంలో అమానవీయ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. సభ్య సమాజం తలదించుకునే విధంగా ముగ్గురు దుర్మార్గులు గత పది రోజులుగా ఓ ఇంట్లో చెంచు మహిళను నిర్బంధించి విచక్షణారహితంగా కొట్టి వాతలు పెట్టారు. ఈ ఘటన బుధవారం వెలుగు చూసింది. ఈ పాశవిక చర్య నాగర్ కర్నూలు జిల్లా కొల్హాపూర్ మండలం మొలచింతపల్లిలో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు బాధితుల కథనం ప్రకారం వివరాలు చూస్తే ఇలా ఉన్నాయి. నాగర్ కర్నూలు జిల్లా కొల్హాపూర్ మండలం మొలచింతపల్లిలోని చెంచు భ్రమరాంబ కాలనీకి చెందిన కాట్రాస్ ఏదన్నా ఈశ్వరమ్మ భార్యాభర్తలు. వీరికి ముగ్గురు ఆడపిల్లలు. పది రోజుల క్రితం భార్యాభర్తలు గొడవ పడడంతో ఈశ్వరమ్మ ఊరు విడిచి వెళ్ళింది. దీంతో తన భార్య కనిపించడం లేదంటూ గ్రామంలో తనకు తెలిసిన వారందరితో కూడా భర్త వాకప్ చేశాడు. అయితే తమ పొలాన్ని కౌలు చేస్తున్న అదే గ్రామానికి చెందిన బండి వెంకటేష్, బండి శివుడు, సలేశ్వరంకు ఈశ్వరమ్మ తలదాచుకున్న సమాచారం తెలుసుకున్నారు. సదరు దుర్మార్గులు రహస్యంగా బైకుపై మొలచింతపల్లి గ్రామానికి తీసుకొస్తూ మార్గమధ్యంలో చితకబాది ఓ ఇంట్లో నిర్బంధించారు. అయితే దుర్మార్గులు అంతటితో ఆగకుండా ఆదివాసీ మహిళ ఈశ్వరమ్మను వివస్త్రను చేసి చిత్రహింసలకు గురి చేశారు. ఆ తరువాత శరీరంపై వాతలు పెట్టి పచ్చి కారం నూరి శరీరంపైన కళ్లలోనూ మర్మాంగాల్లోనూ చల్లారు. ఆ మంటలకు తాళలేక బాధితురాలు రోధించినప్పటికీ చుట్టుపక్కల ఎల్లవారు స్పందించకపోవడం విచారకరం. అయితే ఎంత జరిగినప్పటికీ గాను తన భార్య ఈశ్వరమ్మ ఆచూకీ మాత్రం భర్త ఏదన్నకు తెలియరాలేదు. తన భార్య గత పది రోజులుగా కనబడటం లేదన్న భర్త ఏదన్నా గ్రామస్తులకు తెలపడంతో ఈ పాశవిక చర్య ఆనోట ఈనోట బుధవారం బయటపడింది. నమ్మకస్తులే కిరాతానికి కిరాతకానికి పాల్పడడం శోచనీయమని చెప్తున్నారు. కాట్రాసు ఏదన్నకున్న వ్యవసాయ భూమిని అదే గ్రామానికి చెందిన బండి వెంకటేష్, బండి శివుడు కౌలుకు తీసుకున్నారు. అయితే సదరు కౌలుదారులు ఆ చెంచు దంపతులను తమ పొలం వద్దనే జీతం పెట్టుకున్నారని గ్రామస్తులు తెలిపారు. భార్యాభర్తల గొడవ కారణంగా భార్య ఈశ్వరమ్మ ఇల్లు విడిచి వెళ్లడంతో సదరు దుర్మార్గులు ఇందులోకి తలదూర్చి కిరాతకానికి పాల్పడ్డారు. గ్రామస్తుల సమాచారంతో రంగంలోకి దిగారు పోలీసులు. నల్లమల అటవీ తీర ప్రాంతం మొలచింతపల్లిలోని చెంచు భ్రమరాంబ కాలనీకి చెందిన కాట్రాసు ఈశ్వరమ్మ, అదే గ్రామానికి చెందిన బండి వెంకటేష్, బండి శివుడు, సలేశ్వరములు చేసిన దారుణ ఘటన గ్రామస్తులు పోలీసులకు బుధవారం సాయంత్రం సమాచారం అందించారు. దీంతో కొల్హాపూర్ పోలీసులు గ్రామానికి చేరుకుని నిస్సహాయ స్థితిలో ఉన్న బాధితురాలు ఈశ్వరమ్మను చికిత్స నిమిత్తం వన్ not eight వాహనంలో కొల్హాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు.